Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది 14వ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి. ప్రశ్న ఏంటంటే, a man spends 1/4 of his income on food, 2/3 of the remaining on house rent and the remaining income which is 630 rupees on other commodities. Find his house rent. ఒక వ్యక్తి తన ఆదాయంలో 1/4 భాగాన్ని ఆహారంపై ఖర్చు చేస్తాడు. మిగిలిన మొత్తంలో 2/3 భాగాన్ని ఇంటి అద్దెకు ఖర్చు చేస్తాడు. మిగిలిన మొత్తం 630 రూపాయలు అయితే అతని ఇంటి అద్దె ఎంత? ఓకే, ఫస్ట్ ఫుడ్ మీద, ఆహారం మీద ఎంత ఖర్చు చేస్తున్నాడంటే 1/4 ఆఫ్ his income. తర్వాత హౌస్ రెంట్ మీద ఎంత ఖర్చు చేస్తున్నాడండి? 2/3 ఆఫ్ his income. దూరం అర్థమైంది కదా? ఫుడ్ మీద 1/4, హౌస్ రెంట్ మీద 2/3. ఇప్పుడు రెండింటిని యాడ్ చేయండి. ఫుడ్ ప్లస్ హౌస్ రెంట్ మీద ఎంత ఖర్చు పెట్టాడంటే 1/4 ప్లస్ 2/3, LCM 12, 3 times 8, 11/12. ఇంతవరకు అర్థమైంది కదా? ఓకే, ఫుడ్ మీద హౌస్ రెంట్ మీద 11/12 ఖర్చు పెడుతున్నాడు. మొత్తం 12 రూపాయలు అనుకుందాం ఆదాయం. ఈ 12 రూపాయల్లో 11 రూపాయలు ఫుడ్ మీద హౌస్ రెంట్ మీద ఖర్చు పెడుతున్నాడు అనుకుందాం. సో రిమైనింగ్ మిగిలిందంత 12 - 11 1 అండి. బట్ ప్రశ్నను అనుసరించి అకార్డింగ్ టు the question ఆహారంపై నెక్స్ట్ ఫుడ్పై ఆహారంపై నెక్స్ట్ ఇంటి అద్దెపై ఖర్చు పోగా మిగిలిన మొత్తం 630 రూపాయలు అన్నాడు. అంటే ఇక్కడ ఈ ఫ్రాక్షన్ అనుసరించి భిన్నాన్ని అనుసరించి మిగిలినది 1, బట్ ప్రశ్నను అనుసరించి మిగిలిన మొత్తం 630, ఈ రెండు ఒకటే, 1 = 630. మరి 1 = 630 అయితే టోటల్ ఇన్కమ్ 12 = ఎంత అవుతుందండి? సింపుల్, 630 × 12 మల్టిప్లై చేయదు అట్లా ఉంచండి. ఇంతవరకు వచ్చింది కదా. సో ఇది టోటల్ ఇన్కమ్. హౌస్ రెంట్ ఎంత అన్నాడు? ఆదాయంలో 2/3 భాగాన్ని ఇంటి అద్దె ఖర్చు చేస్తాడు. ఆదాయం ఎంత ఉంది ఇక్కడ? 630 × 12 వచ్చింది మొత్తం ఆదాయం. సో హౌస్ రెంట్ మీద ఎంత అంటే ఖర్చు 2/3 of income, that is equal 2/3 of 630 into 12. So 2 3 6, 1 3 3, 210. So 2 into 210 into 12, that is 5040 rupees. అర్థమైందండి? So house rent is equal to 5040 rupees. Our answer is option A. And please subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.